Hello everyone, సింపుల్గా టేస్టీగా పల్లి కారం ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉండే బాండి అయితే పెట్టుకోవాలండి. సో అయితే బాండి మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో లైట్గా ఒక 1 స్పూనే అక్కడ పల్లి నూనె వేసుకోండి. సో అలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక కప్ అయితే పల్లీలు వేసుకున్నానండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు అనేవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, అలా పల్లీలు అనేవి ఫ్రై చేస్తూ ఉండాలండి. కొంచెం లైట్గా పల్లీలు అనేవి వేడి పడిపోయి కొంచెం అట్లా లైట్గా వేగిపోయిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అక్కడ ఎండుమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఒక 15 ఎండుమిర్చి అయితే మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నాను. అలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవడం వల్ల లోపల గింజల వరకు వేగిపోయి టేస్ట్ బాగుంటుంది, ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా. సో ఈ పల్లీ కారం అనేది మనకి ఒక నెల అయితే నిల్వ ఉంటుందండి బయట పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో అయితే ఒక 3 మంత్స్ నిల్వ ఉంటుంది. సో అలా కొంచెం ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసేసుకొని ఒక గుప్పడైతే కరేపాకు వేసుకున్నానండి. కరేపాకు వాష్ చేసేసుకొని తడి లేకుండా అయితే చూసుకొని కరేపాకు వేసుకోవాలి. సో కరేపాకు వేసుకున్న తర్వాత ఒక 1 సెకండ్ అలా ఫ్రై చేసేసుకుని అది కూడా ఇప్పుడు అక్కడ కరెక్ట్గా పెద్ద స్పూన్తో ఒక 1 స్పూన్ ఏమో అక్కడ ధనియాలు వేసుకోండి, ఒక 1 స్పూన్ ఏమో జీలకర్ర వేసుకోండి. ధనియాలు ఎంత వేసుకుంటారో జీలకర్ర కూడా అంతే వేసుకోవాలి. సో ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన పదార్థాలన్నీ మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా అయితే ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకున్నానండి. ఒక కప్పు పల్లీలకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఖచ్చితంగా వేసుకోండి, ఎందుకంటే పల్లీలు కొంచెం తీపి ఉంటాయి కాబట్టి పులుపు ఉంటే బాగుంటుంది. సో అందుకే నేను కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా వేసుకున్నాను. పులుపు అయితే ఎక్కడ ఎక్కువ అవ్వదండి, ఖచ్చితంగా వేసుకోండి. సో అలా చింతపండు ముందే ఎందుకు వేసుకుంటున్నానంటే ఇలా ఫ్రై అవుతే చింతపండు అనేది కొంచెం క్రిస్పీగా మిక్సీ వేసేటప్పుడు ఉండలు కట్టకుండా చాలా మంచిగా వేగుతుందండి. సో నేను అక్కడే 1 స్పూన్ అయితే నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, బట్ నెయ్యి వేసుకోవటం వల్ల పల్లీ కారానికి మంచి ఫ్లేవర్ యాడ్ అయ్యి లాస్ట్ వరకు పల్లీ కారం అనేది మంచి స్మెల్తో ఉంటుంది. సో చూసారు కదండి, వేసిన పదార్థాలన్నీ అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. సో ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. అది కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ముందు దినుసుల వరకు మిక్సీ పట్టేసుకోండి, తర్వాత లాస్ట్లో ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఇట్లా గార్లిక్ అనేది వేసుకోండి. వెల్లుల్లి అనేది లాస్ట్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. సో చూసారు కదా, అలా అయితే నేను ఉప్మాలో కాంబినేషన్ చేశాను కాబట్టి అలా ఫైన్ పౌడర్ చేశానండి. మీకు కనుక రైస్లో తినాలనుకుంటే కొంచెం పలుగ్గా చేసుకోండి. సో ఇలా అయితే ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఒక స్పూన్తో అయితే అలా మిక్స్ చేసేసుకొని కొంచెం అలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఉండలు లేకుండా అయితే అలా నలుపుకోండి. నలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఈ పల్లి కారం అనేది మీకు 6 మంత్స్ నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే స్మెల్ అనేది రాకుండా చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే పల్లి కారం అనేది ఈ సైడ్ డిష్గా బాగుంటుంది అండ్ వేడి వేడి అన్నంలోకి కూడా బాగుంటుందండి, రైస్లోకి కూడా. సో ఖచ్చితంగా ఈ పల్లి కారం రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. For more videos please like, share and subscribe our channel. Take care, bye bye, see you next video.